మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో పర్యటించి పలు ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కొత్తగూడ మండలంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను మంత్రి ప్రారంభించారు. అదేవిధంగా గాంధీనగర్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిని మంత్రి ప్రారంభించారు. అనంతరం ఓ కార్యకర్త కుమారుడి వివాహ మహోత్సవంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణాన్ని ఇవ్వడంతో పాటు మహిళలకు అన్ని రకాల వెసులుబాటు కలిగిస్తుందని అన్నారు. మహిళల కోసం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు రాష్ట్రం మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుందని సీతక్క పేర్కొన్నారు.
ప్రతి మహిళ ఆర్థికంగా ఎదిగితే ఖచ్చితంగా ఆ ఇల్లు కూడా అభివృద్ధి చెందుతుంది. మనం ఒకప్పుడు చూస్తే మనలాంటి మారుమూల ఏజెన్సీ అటవీ గ్రామాలలో డబ్బుల కోసం వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్లి వడ్డీలకు వడ్డీ, చక్ర వడ్డీలు కట్టి లాస్ట్కు భూములను కూడా తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈరోజు మహిళా సంఘాలు దాదాపుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మనం ఏర్పాటు చేసుకొని ఈ రోజు వడ్డీ లేని రుణాల వరకు కూడా రావడం జరిగింది. ఈ వడ్డీ లేని రుణాలతోటి మహిళలు క్యాంటీన్స్ పెట్టుకుంటా ఉన్నారు, అదే విధంగా బ్యూటీ పార్లర్లు పెట్టుకుంటున్నారు, కిరాణా షాపులు పెట్టుకుంటున్నారు, ఇంకా సోలార్ విద్యుత్తు నడుపుతున్నారు, పెట్రోల్ బంకులు నడుపుతారు, కుట్టు మిషన్ కేంద్రాలు నడుపుతున్నారు. ప్రతి ఒక్కటి కూడా మనం అవకాశం కల్పిస్తున్నాం.